బీరకాయ తొక్కు పచ్చడి తయారు చేసుకోవడానికి ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 టేబుల్ స్పూన్ల మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకొని 15 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత బీరకాయ తొక్కును శుభ్రంగా వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 3 పండిన టమాటోలు మీడియం సైజులో కట్ చేసుకుని వేసి టమాటోలు మెత్తబడే వరకు కూడా వేయించుకుని చల్లారి పెట్టుకోవాలి. మిక్సర్ జార్ తీసుకుని వేయించి చల్లారి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా చింతపండు, 3 వెల్లుల్లి రెక్కలు, తగినంత ఉప్పు వేసి మిక్సీ చేసిన తర్వాత వేయించి చల్లారి పెట్టుకున్న బీరకాయ తొక్కు కూడా వేసి కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చల్లారి పెట్టుకున్న టమాటోలు కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. తాలింపు పెట్టేందుకు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసి కలుపుకోవాలి.